My dear friends, my dear masters and my dear gods, Dhyana Jagat TV వారు సమర్పిస్తున్న ప్రోగ్రాంకు స్వాగతం, సుస్వాగతం. పిఎస్ఎస్ఎం వ్యవస్థాపకులైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి, పత్రిమల మేడంకి హృదయపూర్వక కృతజ్ఞతలండి. మరి మనకి ఇంత చక్కటి ప్లాట్ఫామ్ ని అందించిన ధ్యాన జగత్ టీవీ టీం వారందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలండి. ఓం నమఃశ్శివాయ, ఓం కేశవాయ నమః. ఈరోజు 13వ రోజులో ఉన్నామండి. మరి ఎంతో చక్కగా మరి కేశవరాజ్ గారు మనకు తన యొక్క అనుభవాలను పంచుతూ ఎంతో మందికి ఒక ఇన్స్పిరేషన్ గా ఉంటూ ఎన్నో విషయాలు తెలియనివి తెలుసుకునేలా మరి సార్తో ఉన్నప్పుడు మనం ఏం నేర్చుకుంటాం, ఎలా ఉంటాం అనేది ఒక అనుభవపూర్వకంగా మనకు అందులో బుక్కులో రాసి ఉంచారండి. మరి అలాంటి జ్ఞానాన్ని మనకు అందిస్తున్నారు కరీంనగర్ నుండి విజయకోట గారు. మరి విజయకోట గారు కూడా ఎంతో చక్కగా మనకు అందిస్తూ ఉన్నారు. మరి మేడం గారిని ఆహ్వానించుకుందాం. నమస్తే madam, welcome to you ma'am.
నమస్తే Surekha madam, thank you, thank you ma'am. So మనకి ఇంత చక్కటి ప్లాట్ఫామ్ని ఇచ్చినటువంటి ధ్యాన జగత్ ఈ జూమ్ ఆర్గనైజర్ కేశవరాజ్ గారికి, దీనికోసం వర్క్ చేస్తున్న మిత్ర బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి మనందరి గురువు మైత్రేయ బుద్ధుడు బ్రహ్మర్షి పితామహ పత్రీజీకి, మాతా స్వర్ణమాల పత్రీజీకి నా యొక్క నమస్కారము. నిన్నటి రోజు మరి వివేకదర్శిని శీర్షికలో భాగంగా స్వాధ్యాయంలో భాగంగా మరి కేశవరాజ్ గారి యొక్క ఈ అద్భుతమైనటువంటి అనుభవ జ్ఞానంతో కూడిన ఓం నమఃశివాయ, ఓం కేశవాయ నమః ఈ జ్ఞాన భాండాగారం నుండి వారి యొక్క అనుభవాలను వారే కాదు, వారితో పాటు మరి ఎంతో మంది గురువులు, యాస్ట్రల్ మాస్టర్స్ పత్రీజీ యొక్క సాంగత్యంలో వారు ఏ విధంగా వారి జీవితాన్ని మలుచుకున్నారు, అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చారు, ఎంతో చక్కగా మనకు దీంట్లో వివరణ ఇస్తారు. సో నిన్నటి రోజు మనము నో ఫుడ్ ట్రెక్కింగ్ యొక్క ఎక్స్పీరియన్స్ అంతా కూడా మరి 3 రోజులు ఎలాంటి ఆహారము తీసుకోకుండా కేవలము పొద్దున సాయంత్రం ఒక కప్పు టీ మాత్రం తాగి ఎర్రటి ఎండలో కొండలు ఎక్కుతూ వాళ్ళు ఆ 3 రోజుల సాహసంతో కూడినటువంటి అద్భుతమైనటువంటి ఆ ట్రెక్కింగ్ యొక్క విశేషాలన్నీ నిన్నటి రోజు తెలుసుకున్నాము. మరి ఈ రోజు మన పిఎస్ఎస్ఎంలోనే ఇంకొక గ్రేట్ అద్భుతమైనటువంటి ఇన్వెన్షన్, ఆవిష్కరణ అయినటువంటి పిరమిడ్ పార్టీ గురించి మరి ఈరోజు సార్ మనకి తెలియజేస్తూ ఉన్నారు.
అసలు మరి పిరమిడ్ పార్టీ ఎందుకు ఆవిర్భావం జరిగింది? ఈ ఆధ్యాత్మికతలో మరి ఈ రాజకీయము మేళవించాల్సిన ఆవశ్యకత ఏమొచ్చింది? మనం ఏం కోరుకుంటాము? మరి భూమి మీద శాంతి స్థాపన జరగాలి, ధర్మం పునఃప్రతిష్ఠించబడాలి, ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి, చక్కగా అందరూ కూడా మరి హాయిగా ఆనందంగా స్వేచ్ఛగా జీవించాలి. మరి ఇవి సాధింపబడాలి అంటే మరి అక్కడ పరిపాలనా యంత్రాంగం కూడా చాలా పర్ఫెక్ట్గా ఉండాలి, ప్రాపర్గా ఉండాలి. మరి మనకి పురాణాల్లో తీసుకుంటే కనుక రాముడు మరి వనవాసం తర్వాత రాజయ్యాడు. తన యొక్క ఆ రాజధర్మాన్ని నిర్వర్తించి మరి ఈ భూమండలాన్ని అంతా కూడా ఒక రాజు ఎలా జీవించాలి, ధర్మం అంటే ఏంటి, ఆ ధర్మయుత జీవితం ఎలా ఉంటుంది, ఒక ప్రభువు రాజు ధర్మంలో ఉన్నప్పుడు ఆ రాజ్యం ఎలా ఉంటుంది, ప్రజలు ఎలా ఉంటారు, ఇదంతా మనకి వారు ఆచరించి మనకి ఆదర్శంగా నిలిచారు. మరి అలాగే శ్రీకృష్ణ పరమాత్మ కూడా తాను ఒక గోకులంలో గోపాలకుడుగా జన్మ తీసుకొని జీవించినప్పటికీ వారున్న కాలమాన పరిస్థితుల్లో మరి సమాజంలో మార్పు రావాలి అంటే ఒక అధికారము ఉండాలి మనకి. అధికారం ద్వారానే కొన్ని పనులు మనం సాధించగలుగుతాము, కొన్ని మార్పులు తీసుకురాగలుగుతాము అని చెప్పి వారు కూడా మరి ఆ రాజరిక బాధ్యతలను స్వీకరించి ఎంతో అద్భుతంగా వారు మరి ఆ ద్వారకలో పరిపాలన చేశారు. ఇలాగా మరి జనకుడు అతడు రాజర్షి అయినప్పటికీ కూడా అతను ఒక రాజుగా మరి ఇలాగా ఒక గొప్ప ఆత్మ జ్ఞాని అయిన ఒక జ్ఞాని అయిన వాడు, ఒక ఋషి అయిన వాడు కూడా మరి ఒక రాజుగా జీవించవచ్చునా? అలాంటి వారు పరిపాలనా యంత్రాంగంలో ఉంటే మరి ఎలా ఉంటుంది రాజ్యము, ప్రజలు ఎలా జీవిస్తారు అని మనకి ఎంతో చక్కటి ఆదర్శము వాళ్ళందరూ కూడా. మరి అందుకోసమే ఈ భూమి మీద ఇప్పుడు ఎన్నో మార్పులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. యుగ మార్పిడిలో ఉన్నాము మనము.
శాంతి స్థాపన జరుగుతుంది, ధర్మము పునఃప్రతిష్ఠించబడుతుంది. ప్రజలందరూ కూడా ఇప్పుడు ఆత్మజ్ఞానులుగా మారవలసిన అవసరం ఉంది. వారికి ఒక పూర్తి సెక్యూరిటీ కావాలి, సురక్షితమైనటువంటి ఒక అండదండలు కావాలి. మరి దానికి ఒక పరిపాలకులు అనేవాళ్ళు, ఈ ప్రభుత్వము అనేవాళ్ళు నిస్వార్థంగా పనిచేయాలి. ఏ విధమైనటువంటి పదవీ వ్యామోహంతో కానీ, అధికారం కోసం కానీ, డబ్బు కోసం కానీ పనిచేసే వాళ్ళు యంత్రాంగంలో ఉంటే ఆ రాజ్యము కానీ ఆ ప్రజలు కానీ పూర్తిగా సుభిక్షంగా ఉండలేరు. మనకు ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు, తత్వవేత్తలు, సోక్రటీస్ కానీ అరిస్టాటిల్ కానీ వీళ్ళంతా చెప్పింది కూడా ఆధ్యాత్మికవేత్తలే, ఆత్మజ్ఞానులే మరి పరిపాలకులుగా రావాలి. అప్పుడే ఆ రాజ్యము, ఆ ప్రజలందరూ కూడా చక్కగా ఆయుర ఆరోగ్యాలతో జీవిస్తారు అనేసి. మరి దానికోసమే మన PSSMలో పత్రిజీ 1999లో పిరమిడ్ పార్టీ అనే దాన్ని ఆవిర్భావం చేశారు. ఈ PSSM కానీ పిరమిడ్ పార్టీ కానీ కేవలము ఈ భూగ్రహానికి సంబంధించిన వింగ్స్ కావు. ఇవి సత్యలోక వాసుల ద్వారా, కాస్మిక్ గవర్నమెంట్ ద్వారా క్రియేట్ చేయబడి వారి యొక్క సపోర్ట్తో అత్యద్భుతమైనటువంటి కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉంది ఈ భూమి మీద. మరి ఈ పార్టీ గురించి కేశవరాజు గారు ఈరోజు ఏం తెలియజేస్తున్నారో చూద్దాం ఫ్రెండ్స్. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ ఆధ్వర్యంలో అనేక అనేక ధ్యాన కార్యక్రమాలు విస్తారంగా జరుగుతున్న సమయంలో మరి 1999 వరకే ఇక ధ్యాన కార్యక్రమాలు ఊపందుకున్నాయి అని చెప్తున్నారు. ఆ 10 సంవత్సరాల్లోనే మరి అద్భుతంగా ప్రచారం జరుగుతూ ఉంది. ఆ సమయంలో మనం ఒక రాజకీయ పార్టీ పెడుతున్నాం, అన్ని అసెంబ్లీ పార్లమెంటు నియోజకవర్గాలలో అభ్యర్థులను నిలబెట్టాలి అని పత్రిజీ తెలియజేశారు. ఆ సమయంలో మరి మనం ఒక రాజకీయ పార్టీ పెడుతున్నాము, మరి రాబోయే ఎలక్షన్స్లో అసెంబ్లీలో మరియు పార్లమెంటులో మన పార్టీ సభ్యులు మరి అభ్యర్థులుగా నిల్చోవాలి అని చెప్పి పత్రిజీ చెప్పడం జరిగింది అని చెప్తున్నారు.
సార్ చెప్తున్నారు ఇక్కడ కేశవరావు సార్, ఏమీ అర్థం కాలేదు. ధ్యానం శాకాహారం అన్నాము, ఇప్పటికే చాలా మంది మిత్రులను బంధువులను దూరం చేసుకున్నాము. ఇది పిరమిడ్ మాస్టర్లందరికీ కూడా స్వ అనుభవమే. ఎందుకంటే ఒక ఫ్యామిలీ ఇంకొక ఫ్యామిలీతో కానీ, కొందరు గ్రూప్ ఆఫ్ పీపుల్ ఇంకొక గ్రూప్ ఆఫ్ పీపుల్తో కానీ ఇంటరాక్ట్ అవ్వాలంటే ఫస్ట్ వాళ్ళ మధ్యలో ఉండేటి ఏంటి? ఆహారము, భోజనాలు. వీళ్ళు వాళ్ళను కలవడము, వాళ్ళు వీళ్ళను కలవడము, ఆతిథ్యాలు, అందులో ఉండేది మరి భోజనము. మరి మన భోజన విధానము, మన భోజన పదార్థాలు మారిపోయినాయి. శాకాహారంలోకి వచ్చాము. కానీ మన బంధువులు మిత్రులందరూ కూడా శాకాహారంలోకి రాలేదు సరికదా, మరి మనల్ని పూర్తిగా అంగీకరించే స్థితిలో వాళ్ళు లేరు. కాబట్టి అక్కడ ఏమొచ్చింది? గ్యాప్ అనేది వచ్చింది మనకి, మన బంధువులకి, మిత్రులకి మధ్య. వాళ్ళింటికి వెళ్ళి మనము తినలేము. అలాగే మన దగ్గరకు వచ్చినప్పుడు మరి వాళ్ళు ఇష్టపడే ఆ పదార్థాల్ని మనం పెట్టలేము. అలాగా మరి ఎంతో మంది పిఎస్ఎస్ఎంలో పిరమిడ్ మాస్టర్లు మన ధర్మానికి మనం కట్టుబడి ఉన్నాము. ఎందుకంటే మనం సత్యం తెలుసుకున్నాము, ఏం తినాలి, ఏం తినకూడదు, ఎలా జీవించాలి అనేది తెలుసుకున్నాం. కాబట్టి మన జీవన విధానాన్ని మనం అనుసరిస్తూ వచ్చాము. అదే మన ధర్మము, అదే మన కర్తవ్యము, అది సరి అయినది. సో ఈ విధంగా మరి అంటున్నారు సారు. శాకాహారంలోకి ధ్యానంలోకి రావడం వల్ల మరి ఎంతో మంది మనకి దూరం అయ్యారు. ఇది వాస్తవమే. ఇప్పుడు రాజకీయ పార్టీ అంటే మిగిలిన వాళ్ళు కూడా దూరం అవుతారేమో, ఇక మళ్ళీ ఒక కొత్త రాజకీయ పార్టీ పెడుతున్నామంటే ఎలా ఉంటుందో అని చెప్పి అనుకుంటున్నారంట సారు. అలా అని చెప్పేసి చాలా మంది పిరమిడ్ మాస్టర్లు స్తబ్దతగా ఉండిపోయారు. అంటే ఈ విషయంలో, పిరమిడ్ పార్టీ విషయంలో సరి అయిన అవగాహన లేక, క్లారిటీ లేక అందరూ న్యూట్రల్గా ఉండిపోయారంట. ఆత్మజ్ఞానులే రాజ్యపాలన చేయాలి అని సోక్రటీస్ చెప్పిన విషయాలను కొందరు పిరమిడ్ మాస్టర్లు అర్థం చేసుకుని పోటీ చేయడానికి సిద్ధమయ్యారు. ఇక కొందరు పిరమిడ్ మాస్టర్లు ఆ తత్వవేత్తలు చెప్పినటువంటి ఆ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని, వాళ్ళు నివసించినటువంటి ఆ సమయాన్ని దృష్టిలో ఉంచుకొని వారిచ్చిన స్టేట్మెంట్స్ గుర్తు చేసుకొని కొందరు ముందుకు రావడం జరిగింది అని చెప్తున్నారు పోటీ చేయడానికి. ఇక సార్ చెప్పడం జరిగింది కేశవరాజు గారికి, కేశవరాజు నువ్వు పుత్తూరు నియోజకవర్గం నుంచి పోటీ చెయ్యవయ్యా అని చెప్పి అడరేశారంట పత్రిజీ కేశవరాజు సార్కి పుత్తూరు నియోజకవర్గం నుంచి. ఇంకా ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, మరి ఈ పార్టీ ప్రచారము అనేది కూడా సారు చక్కగా అందరికీ వివరంగా తెలియజేశారు. ఎలా చేయాలి అంటే ఎవరిని ఓటు అడగవద్దు, ధ్యానం, శాకాహారం కరపత్రాలు ప్రతి ఇంటికి చేరేటట్లు చూడు. మరి ఆ మొట్టమొదటి రోజుల్లో మన యొక్క లక్ష్యం ఏంటి, మన యొక్క ఎజెండా ఏంటి మన పార్టీ యొక్క అంటే, ఈ పార్టీ ఈ రాజకీయం ద్వారా మనం ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ ముందుగా వారికి ఆ ధ్యానము, శాకాహారము వాటి గురించినటువంటి సమాచారం అందించడము ఫస్ట్. అదే కదా మనం కోరుకునేది. అందరూ ధ్యానులు కావాలి, అందరూ శాకాహారులు కావాలి, అద్భుతమైన పిరమిడ్ల నిర్మాణం జరగాలి, ఈ భూమండలం అంతా కూడా సుభిక్షంగా ఉండాలి. సో ఈ రకంగానే మీరు ప్రచారం చెయ్యండి. ఓన్లీ కరపత్రాలని పంచండి, నాకు ఓటేయండి, నేను నిల్చున్నాను అని అడగొద్దు అని చెప్పారంట పత్రిజీ. వారు ఏది చెప్పినా కూడా దాంట్లో ఎంతో అర్థము, అంతరార్థము ఉంటుంది. భవిష్యత్తులో అర్థమవుతుంది వారు ఎందుకు అలా చెప్పారు అనేది. చివరి రోజు పుత్తూరు టౌన్లో ప్రచారం చేసి సాయంత్రం 5 గంటలకి పూర్తి చేయాలి. ఇక మనకి ఒక ఫైనల్ డే ఉంటుంది కదా ప్రచారానికి, మరి ఎలక్షన్స్ ముందు. ఆ రోజు మీరు ఏ నియోజకవర్గంలో అయితే, పుత్తూరు నియోజకవర్గంలో అయితే మీరు పోటీ చేస్తున్నారో ఆ పట్టణంలో 5 గంటల వరకల్లా మరి మీ ప్రచారాన్ని పూర్తి చేసేయండి అని చెప్పడం జరిగింది పత్రిజీ. మరి పుత్తూరు నియోజకవర్గంలో మా సొంత ఊరు వడమాలపేట మండలము అబ్బికండ్రిగ దగ్గర ముప్పాల వారి ఇండ్లు అనేటువంటి గ్రామము కేశవరాజు గారి యొక్క స్వగ్రామం అన్నమాట. 1983లో మరి అక్కడి నుండి సారు పిల్లల చదువుల కోసము తిరుపతికి షిఫ్ట్ అయిపోవడం జరిగిందనమాట. సో సార్ అక్కడ నివసిస్తలేరు కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళతో పరిచయాలు తగ్గాయి. ఇంకా అయినా పత్రి సార్ మాట అంటే ఇంకా నాకు వేదవాక్కే, సార్ ఏది చెప్తే అది చేయడమే నా పని.
వెంకటేశ్వర స్వామి కూడా మరి ధ్యానంలో సారికి సూచించింది అదే, ఇప్పుడు నువ్వు నా దగ్గరికి రావద్దు ఈ జన్మలో, ఈ జన్మలో నీవు పత్రిజీతో ఉండు, పత్రిజీ ఏది చెప్తే అది చెయ్యి అని సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి కేశవరాజు గారికి మరి తెలియజేశారు అని మనం ముందు కాన్సెప్ట్ లో చెప్పుకున్నాము. సో అందుకే ఇక నామినేషన్ వేయడానికి సిద్ధమైపోయారు కేశవరాజు గారు. మరి దానికోసమని వారి యొక్క చిరకాల మిత్రుడైనటువంటి కేవి రమణ గారు సహాయం తీసుకున్నారు. వారు ఒక అంబాసిడర్ కార్ ఇచ్చారంట ప్రచార నిమిత్తం వాడుకోవడానికి. సో కావేరీ ట్రావెల్స్ వెంకటేశ్వర్లు అతి తక్కువ అద్దెకు జీపు ఏర్పాటు చేశారంట కావేరీ ట్రావెల్స్ వెంకటేశ్వర్లు గారు. ఇక అబ్బికండ్రిగ, ఎస్విపురం, బేరివాని కండ్రిగ, పుత్తూరు మొదలైన ప్రాంతాల బంధువులు మరి మిత్రులతో కలిసి నామినేషన్ వేయడం జరిగింది అని చెప్తున్నారు కేశవరాజు గారు. ప్రచారానికి కావలసిన అనుమతులు, కరపత్రాలు, గోడపత్రికలు, మైక్ సెట్టు తీసుకుని పత్రిజీ చెప్పిన విధంగా 15 రోజుల ముందు ప్రచారం మొదలుపెట్టాను. మరి రాజకీయంలో ప్రచారం చేయాలి అంటే అక్కడ మరి అనుమతులు కూడా ఉంటాయి. ఆ గవర్నమెంట్ అక్కడ ఉన్నటువంటి హయ్యర్ రూలింగ్ నుండి. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అన్ని పర్మిషన్స్ తీసుకొని మరి కరపత్రాలు ముద్రించుకొని అలాగే వాల్స్ మీద పేస్ట్ చేయడానికి కావలసినటువంటి ఆ పత్రికలు అన్నీ కూడా అరేంజ్ చేసుకొని ఒక మైక్ సెట్ కూడా తీసుకొని ఎలక్షన్స్ కి 15 రోజుల ముందు ఇక ప్రచారం మొదలు పెట్టారనమాట కేశవరాజు గారు. మరి ఆ ప్రచారంలో సార్కి ఎవరెవరు సహాయం చేశారు అంటే సార్ యొక్క చిన్నానైనటువంటి వెంకట్రామరాజు గారు, మరి సార్ యొక్క అన్నగారైన డిఆర్కే రాజు గారు, సుమతి మేడం, సార్ యొక్క అబ్బాయి అయినటువంటి డివి రాజగోపాల్ గారు, మరి వారి ఫ్రెండ్స్ అందరూ కలిసి ప్రచారం మొదలుపెట్టారు. వడమాలపేట మండలము, ఎస్విపురము, కొటాలలో మరి సార్ యొక్క బావమరిది గారైనటువంటి ఎస్ఆర్ సుబ్రహ్మణ్యం రాజు, ఆయన సతీమణి అనసూయ, వీళ్ళందరూ కూడా ఈ ప్రచారంలో సార్కి తోడుగా నిలిచారు. మాకందరికీ 10 రోజుల పాటు భోజన సదుపాయాలు ఏర్పాటు చేశారంట. ఎవరు అంటే సార్ యొక్క బావమరిది గారైనటువంటి ఎస్ఆర్ సుబ్రహ్మణ్యం రాజు గారు, వారి యొక్క సతీమణి అయినటువంటి అనసూయ గారు. మాకు తెలియని అనేక గ్రామాలు, మరి ఆ కాన్స్టిట్యూషన్ మొత్తం తిరగాలి కదా, అందులో మరి వీళ్ళకి ఎక్స్క్యూజ్ మీ, తెలిసిన ఊర్లే కాదు, తెలియని ఊర్లలో కూడా మరి ప్రచారం చేయాలి కాబట్టి అలా తెలియని గ్రామాల్లో కూడా వెళ్తూ ఒక్కొక్క గ్రామంలో ప్రచారం ముగియగానే అందులో ఎవరో ఒకరు వచ్చి తర్వాత ఏ గ్రామం వెళ్తారు అని వాళ్ళు అడగడము, మాకు తెలియదు అని వీళ్ళు చెప్పడము, చెప్పగానే చుట్టుపక్కల గ్రామాలు మాకు బాగా తెలుసు, మేము మీతో వస్తాము అని చెప్పి వాళ్ళు కూడా, అంటే ఫస్ట్ ఏ గ్రామంలో అయితే ప్రచారం చేస్తారో ఆ గ్రామంలో ప్రచారం చేసినప్పుడు మరి అక్కడ ఉన్నటువంటి ఆ లోకల్ పీపుల్ కొందరు సార్ వాళ్ళతో మాట్లాడడము, మీరు ఇంకా నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నారండి, వీళ్ళకేం ప్లానింగ్ లేదు, అన్నీ కొత్త కాబట్టి అక్కడ ఊర్లన్నీ మాకు తెలియదు అనగానే మేము వస్తాము మీతో పాటు, ఆ గ్రామాలన్నీ కూడా మాకు సుపరిచితమే అని చెప్పి వాళ్ళు కూడా మరి వీళ్ళకి ప్రచారంలో సహాయం చేయడం జరిగిందంట. ఈ విధంగా ఎంతో మంది వారి వారి ప్రాంతాలలో మాతో కలిసి మాకు తెలియని ప్రదేశాలలో వారి సహకారంతో అద్భుతంగా ప్రచారం చేస్తూ వచ్చాము. ఇది చూడండి, విశ్వము మనము ఒక అడుగు ముందుకేస్తే 100 అడుగులు మనతో నేర్పిస్తుంది, మనకి వెంట ఉంటుంది, నడిపిస్తుంది మనకి అనడానికి ఇది ఒక గొప్ప నిదర్శనం అండి. ఎందుకంటే వాళ్ళెవరో మనకు అప్పటి వరకు పరిచయం లేదు, అలాంటి వాళ్ళు మీకు తోడుగా మేము వస్తాము అని రావడము అదంతా కూడా నేచర్ మనకి చేసినటువంటి అరేంజ్మెంట్స్, యాస్ట్రల్ గా మాస్టర్స్ ఉండి మనకి ఇస్తున్నటువంటి సపోర్ట్ అది. కంటికి కనిపించరు వాళ్ళు, కానీ వాళ్ళ యొక్క సహాయ సహకారాలు విశ్వ కళ్యాణం చేసే వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఉండి తీరుతాయి. సో ఇక చివరి రోజు ప్రచారంలో సార్ చెప్పిన విధంగా పుత్తూరు టౌన్లో సాయంత్రం 6 గంటల వరకు ప్రచారం పూర్తి చేశారంట. సార్ ఏది చెప్తే అది తూచా తప్పకుండా పాటిస్తారు కేశవరాజ్ గారు. సార్ మాట పట్ల, సార్ పట్ల అంతటి గౌరవము, వారికి అంతటి విశ్వాసము, వారి యొక్క మాటలు పట్టుకుంటారు. పట్టుకొని తూచా తప్పకుండా ఆచరిస్తూ ఆ పనిని చెప్పింది చెప్పిన విధంగా చేయడమే. సో ఆ విధంగా మీరు 5 గంటలకు పూర్తి చేయండి పుత్తూరు టౌన్లో అనగానే ప్రచారాన్ని మరి సాయంత్రం 5 గంటల కల్లా కంప్లీట్ చేశారంట, ముగించారంట. ఇక ఎలక్షన్ సందర్భంగా పుత్తూరు నియోజకవర్గంలో ధ్యానం, శాకాహారం, పిరమిడ్ శక్తి గురించి 50,000 కరపత్రాలను పంచారటండి. ఎంత వండర్ఫుల్ కదండి. 50,000 మందికి మరి ఆ ఒక్కసారి ఎలక్షన్ సందర్భంగా ఈ ధ్యానము, శాకాహారము వీటి యొక్క మరి విశిష్టత వాళ్ళందరికీ ఆ రకంగా తెలియజేశారు.
అనేక గ్రామాల ప్రజలను ప్రత్యక్షంగా కలుసుకుని ధ్యాన విశిష్టత తెలియజేసే భాగ్యాన్ని పత్రిజీ నాకు అందించారు అని చెప్తున్నారు. మరి అలా గ్రామ గ్రామానికి ఊరూరా తిరుగుతున్నప్పుడు మన పిరమిడ్ మాస్టర్లు ఏం చేస్తారు? మన యొక్క ప్రవృత్తి ఏంటి? తెలియని వాళ్ళకి, కొత్త వాళ్ళు ఎవరు కనిపించినా కూడా వాళ్ళకి ధ్యాన పరిచయం చేయడమే కదా. సో మరి సార్ కూడా అలాగా ఎన్నో ఆ ధ్యాన ప్రచారంలో, ఆ పార్టీ ప్రచారంలో భాగంగా ఎన్నో ఊర్లు తిరుగుతూ అక్కడ ఉన్నటువంటి కొత్త కొత్త ఆ లోకల్ పీపుల్తో వారు ఇంటరాక్ట్ అవుతూ వాళ్ళందరికీ కూడా ధ్యానాన్ని మరి పరిచయం చేశారు. ఈ రకంగా మరి పత్రిజీ నాకు చక్కటి అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చారు అని చెప్తున్నారు. మనము పంచుతే పెంచబడుతుంది అంటారు. అలా వారు ధ్యానంలోకి వచ్చిన దగ్గరికి వెళ్ళే వారు పంచడం అనేది, ఇవ్వడం అనేది చేస్తూ వచ్చారు. ఆ విధంగానే ఇస్తూ పంచుతూ ఉంటే మరి వారు కూడా ఎదుగుతూ వచ్చారు. మనం ఏది ఇస్తే దానికి ఎన్నో రెట్లు మనకి ప్రకృతి లెక్కలు కట్టి మరీ ఇస్తుందండి. అలాగా ఇంకా నిస్వార్థంగా ఎవరైతే ఇస్తారో, ఎవరైతే సేవ చేస్తారో ఇంకా వారి యొక్క జీవితం అంతా కూడా అద్భుతంగా ఉంటుంది. వారి యొక్క ఆత్మ పురోగతిలో ఉంటుంది, ఎదుగుతూ ఉంటుంది అనడానికి మనకి నిలువెత్తు నిదర్శనం ధ్యానరత్న కేశవరాజు గారు. మరి వారు ఇటు రాజకీయ పార్టీలోకి రాకముందు నుండే ఈ సేవా మార్గంలో ఉన్నారు. ధ్యాన ప్రచారం చేస్తూ ఎన్నో ఊర్లు తిరుగుతూ ఉన్నారు. అలాగే ట్రెక్కింగ్లు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆ గురువు, అంత గొప్ప సద్గురువు, వారి యొక్క సాంగత్యంలో ఉండి వ్యక్తిగతంగా తాను ఎన్నో నేర్చుకుంటూ ఎదుగుతూ అలాగే సేవా మార్గంలో ఉండి ఇప్పుడు ఎంతో మరి అత్యద్భుతమైనటువంటి ఆ ఒక పాత్రని పోషిస్తూ ఉన్నారు మన పిఎస్ఎస్ఎంలో. ధ్యాన జగత్ అనేది నిజంగానే ధ్యాన జగత్ కోసము క్రియేట్ చేయబడ్డ ఒక గొప్ప ఇన్వెన్షన్ పత్రిజీ ద్వారా. మరి ఆ ధ్యాన జగత్ పత్రిక కోసము వారు నిరంతరము అవిశ్రాంతంగా కూడా వారు తిరుగుతూనే ఉన్నారు, పని చేస్తూనే ఉన్నారు. ఎంతో ఓర్పుతో, ఎంతో సహనంతో ఉంటూ, చిరునవ్వుతో ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ ఇస్తూ, అందరికీ రెస్పాండ్ అవుతూ ఎంతో అద్భుతమైనటువంటి మరి ఆ పాత్రను పోషిస్తూ కార్య దీక్షత, దక్షత, కమ్యూనికేషన్ ఇవన్నీ కూడా మనము కేశవరాజ్ గారి నుండి నేర్చుకోవచ్చండి. కమ్యూనికేషన్ స్కిల్స్, ఒక పని ఎలా చేయాలి, పర్ఫెక్ట్గా చేయడము, ప్లానింగ్తో చేయడము, డెడికేషన్తో చేయడము, ఇవన్నీ కూడా వారు సహజ లక్షణాలుగా పుణికి పుచ్చుకొని ఉన్నారు. సార్ సాంగత్యంలో ఇంకా వాటినన్నింటినీ కూడా చక్కగా వారిలో ఉన్న నైపుణ్యాలన్నింటినీ కూడా యాక్టివేట్ చేసుకొని ఒక గ్రేట్ మాస్టర్గా మరి ఒక ఆణిముత్యంలాగా సొసైటీలో విరాజిల్లుతూ ఉన్నారు. మరి ఈరోజు సార్ ఇచ్చినటువంటి ఈ పార్టీ ప్రచారము గురించిన ఈ సందేశము మనము పూర్తి చేసుకున్నాము. మరి రేపటి రోజు నాకైతే చాలా కోరికగా ఉండేది ఒకప్పుడు కైలాస మానస సరోవర యాత్ర. సో రేపటి రోజు మరి దీని గురించి మనకి సార్ తెలియజేయబోతున్నారు. తప్పకుండా మనము జాయిన్ అవుదాము. లైవ్గా సార్ ఇచ్చినటువంటి ఆ జ్ఞానాన్ని మనము అనుభూతి చెందుతూ ఆస్వాదిస్తూ అద్భుతమైనటువంటి కైలాస మానస సరోవర యాత్రను మనము మానసికంగా చేద్దాం ఫ్రెండ్స్. భౌతికంగా ఎప్పుడు చేస్తామో తెలియదు. సో ఇంత చక్కటి అనుభవ జ్ఞానాన్ని మనకు అందించిన ధ్యానరత్న కేశవరాజ్ సార్ గారికి మరి ఒక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనందరి కలయిక కారణమైనటువంటి పత్రిజీకి ప్రణామాలతో ధ్యాన జగత్, అహింసా జగత్, పిరమిడ్ జగత్ కోసము ఈ విధంగా మనందరము కలిసి ప్రయాణం చేద్దాము, పని చేద్దాము. ఇదే ఏకత్వంతో, మిత్రత్వంతో, దివ్యత్వంతో అందరినీ మనతో కలుపుకొని భూమండలం అంతా కూడా ఒక వసుదైక కుటుంబంలాగా భూమి మీద తిరిగి రామరాజ్యం లాంటి ఒక సుభిక్షమైనటువంటి రాజ్యపాలన రావడానికి కోసము మనందరము మరి మన వంతు బాధ్యతల్ని, కర్తవ్యాల్ని నిర్వహిస్తాము. మరి ఇంత చక్కటి జ్ఞానాన్ని అందరికీ షేర్ చేద్దాం ఫ్రెండ్స్. జై హో ధ్యాన జగత్, జై హో అహింసా జగత్, జై హో పిరమిడ్ జగత్, జై హో పితామహ పత్రిజీ. జయ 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 హో. Thank you, thank you, thank you.
Thank you ma'am, thank you, thank you so much. మరి పిరమిడ్ పార్టీ ఎందుకు నియమించాలి, అసలు రాజకీయాల్లోన ఏమవసరం ఆధ్యాత్మికులకు అని ప్రతి ఒక్కరూ అంటారు. కానీ పరిపాలించాల్సిందే ఆధ్యాత్మికవేత్తలు. కాబట్టి మనం ఎలా చేయాలి ఆ పిరమిడ్ పార్టీని? కేవలం ధ్యానం అందరికీ ప్రతి గడపకు అందాలి, ప్రతి ఒక్కరికి ధ్యానం అందాలి.
వాళ్ళల్లో వాళ్ళే ఏది ఓటు వేయాలి, ఎవరు రావాలి పరిపాలనకు అనేది వాళ్ళకి ఒక అవగాహన వస్తుంది అని చెప్పి పత్రి సారు మనము కేవలం పార్టీ పెడదాం, మనం చేద్దాం అంటూ ముందుకు సాగించారు. మరి కేశవరాజ్ గారిని వారి యొక్క లైఫ్ ఊరిలోనే మరి ఎమ్మెల్యేగా ఉంచడము, అక్కడ మరి నిలబడటము సారు చాలా చక్కగా మరి ఆ యొక్క పార్టీకి డబ్బు లేకపోయినా కూడా ఎంతో మంది సహాయం చేయడం మన పిరమిడ్ పార్టీ వాళ్ళు మనుషులు, మరి వారందరికీ కూడా వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ. So thank you ma'am, thank you, చాలా చక్కగా అందించారు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంత చక్కటి జ్ఞానాన్ని ధ్యాన జగత్ యూట్యూబ్ లోకి వెళ్ళి లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కితే ఎప్పటికప్పుడు వచ్చే నోటిఫికేషన్స్ ని అందుకుంటూ షేర్ చేయండి. Thank you friends.